Hi friends, welcome back to our channel Anushavillagelvlogs and cooking. ఈరోజు మన ఛానల్లో అయితే మనం లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు లైనింగ్ని అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా అటాచ్ చేయాలో, చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా అటాచ్ చేసుకోవాలో అయితే తెలుసుకుందాం. చూడండి, మనం బ్లౌజ్ని ఎంత మంచిగా కట్ చేసినా కానీ మనం ఈ లైనింగ్ కరెక్ట్ అటాచ్ చేయకుండా స్టిచ్ చేసినా కానీ మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. బ్లౌజులు వేసుకున్న తర్వాత అసలు బాగుండదు అనమాట. అందుకే మనం ఖచ్చితంగా మిషన్ మీద అటాచ్ చేసుకునే దానికన్నాను ఈ ఫ్యాబ్రిక్ గ్లూ తోటి మనం అంటించుకున్నాం అనుకోండి, మీకు బ్లౌజ్ చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ఇప్పుడు మెయిన్ మన బ్లౌజ్లో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మెయిన్ అయితే మనం గ్లూ తోటి అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుంది. మనం ఈజీగా రోజుకు 5-6 బ్లౌజులు కుట్టుకోవచ్చు అన్నమాట, లైనింగ్ బ్లౌజులు కూడా. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అటాచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ లైనింగ్ క్లాత్ని మీద పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కింద పెట్టుకొని అయితే చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం నెక్ సగానికి ఇలా ఫోల్డ్ చేసేసి చాలా మనం మరీ గమ్ము గ్లూ అనేది ఎక్కువ పెట్టేసుకున్నాం అనుకోండి, అది క్లాత్కు అంటుకుపోయి మనం ఐరన్ బాక్స్కి అంటుకుపోయి అలాంటి పరిస్థితి అయితే వస్తుంది కదా. అందుకే మీరు మరీ గ్లూను ఎక్కువ కాకుండా అలా అని తక్కువ కాకుండా మీడియంగా కొంచెం కొంచెంగా చూడండి, నేను చూపిస్తున్నాగా చిన్న చిన్న చుక్కలు చుక్కల్లాగా పెట్టుకోవాలి. అండ్ మరి దూరం దూరంగా పెట్టుకోవద్దు, దగ్గర దగ్గరగా చూడండి నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా పెట్టుకొని చూడండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా ఐరన్ బాక్స్తో ఐరన్ అయితే చేసుకోవాలి. మనం మెయిన్ ఎక్కడైతే డాట్స్ పెట్టామో అక్కడైతే మీరు ఫస్ట్ ఐరన్ చేసుకున్నారనుకోండి, మనం గ్లూ అనేది త్వరగా ఆరిపోయి మన ఫ్యాబ్రిక్ త్వరగా అంటుకుంటుంది అనమాట. చూడండి, అలాగే మీరు ఈ డాట్స్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా బ్లౌజ్ కొనాకాయ మాత్రమే పెట్టుకోవాలి, కొంచెం ఇటని అలా పెట్టుకోవద్దండి. ఎందుకంటే కొనాకు పెట్టుకుంటే మనం స్టిచెస్ సైడ్ స్టిచెస్ వేసటం హ్యాండ్కి కానీ ఖర్చులలో ఇది వెళ్ళిపోతుంది అనమాట. మీరు మరీ ఇటని వేస్తే మనకు మరకల్లాగా అలా ఉండిపోతుంది. అందుకే ఖచ్చితంగా కొనాకు మాత్రమే ఈ గ్లూని అంటించుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా చిన్న చిన్న చుక్కలతో అండ్ దగ్గర దగ్గరగా పెట్టుకొని తక్కువ తక్కువ పెట్టుకుంటూ ఇలా మనం మూలలు అయితే పట్టుకొని ఫస్ట్ చేతితోటి అదుముకోండి. ఒకవేళ మీకు ఐరన్ బాక్స్ లేకపోయినా కానీ మీరు ఇలా చేతితోటి తడుముకుంటూ ఒక 5 to 10 minutes దాన్ని వదిలేసారనుకోండి, అలాగే అప్పుడు ఆల్రెడీ అదే మనకు ఆరిపోతుంది. ఐరన్ బాక్స్ తోటి చేసుకుంటే ఏంటంటే మీకు ఇంకా నీట్గా అనేది వస్తుందన్నమాట. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు చేతితోటి మంచిగా అదుముకుంటూ గ్లూ మీద ఇట్లా కొంచెం ఎక్కువ ప్రెస్ చేసేసి దాన్ని పక్కకు ఆరేంత వరకు పక్కకైతే ఒక 10 మినిట్స్ పక్కకు ఉంచుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఐరన్ బాక్స్ ఉన్న వాళ్ళు ఇలా నీట్గా ఐరన్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్టయితే ఇంకా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం మరీ ఎక్కువ ఎక్కువ క్లాత్ ఉంచి కట్టేయాల్సిన అవసరం లేదు. మనం ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాం. చూడండి, మనం బ్యాక్ సైడ్ తింపి చూపిస్తున్నాను మీకు, ఎంత నీట్గా ఒక్క ముడత కాదు కదా, చిన్న టాటు కూడా మనకు ఏర్పడకుండా ఎంత బాగా వచ్చిందో చూసారా.
చూడండి, ఈ విధంగా మనం అంటించుకోవడం వల్ల మనకు టైం కూడా ఎంతో సేవ్ అవుతుందండి. మనం చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మనం మళ్ళీ మిషన్ మీద ఒక స్టిచ్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదా వేసుకోకపోయినా అది అసలు ఊడిపోదన్నమాట. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా అటాచ్ చేయాలో తెలుసుకుందాం. అయితే మీరు ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్స్ని ఇలా ఎదురెదురుగా పెట్టుకోవాలి. చూడండి, మీకు క్లియర్గా ఉండడానికి ఒక ఇలా చూపిస్తున్నాను చూడండి. మనం ఉక్స్ల బెల్ట్ కాజల బెల్ట్ ఇలా పెట్టుకోండి, కానీ మనం దీన్ని క్రాస్గా పెట్టుకోవాలి. మీకు ఇలా దగ్గర దగ్గరగా పెట్టాను అని ఇప్పుడు చూడండి, ఇలా ఎక్కడైతే మీకు మనం ఇది ఫుల్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఖచ్చితంగా ఫ్యాబ్రిక్ మనం లైనింగ్ మీద కూడా క్రాస్గానే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ అయితే మనకు క్రాస్ ఫుల్ వచ్చిందో అలా అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టుకొని మనం దీన్ని అటాచ్ అయితే చేసుకోవాలి. చూడండి, మనం హ్యాండ్స్ కానీ షేప్ బెల్ట్ కానీ అవి మనం మిషన్ మీదనే అటాచ్ చేసుకోవచ్చు. మనం గ్లూ తోటి అటాచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం షేప్ బెల్ట్ 2 లేయర్స్ అయితే వేస్తాము. అండ్ హ్యాండ్స్ కూడా సైడ్కి పంపకాలు అవి వేస్తాం. అండ్ హ్యాండ్స్ చిన్న పార్ట్ కాబట్టి మనం మిషన్ మీద చేతితోటి ఈజీగానే అటాచ్ అయితే చేసుకోవచ్చు. మనకు మెయిన్ ఈ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు మాత్రం అటాచ్ చేసుకున్నారనుకోండి మనకు ఫినిషింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, సేమ్ బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఫోల్డ్ చేసేసామో దీన్ని కూడా సెంటర్కి అయితే ఫోల్డ్ చేసేసి ఖచ్చితంగా చేతితోటి ఫస్ట్ అదుముకోవాలి ఫ్రెండ్స్. అండ్ ఫ్రంట్ పార్ట్ మీరు పెట్టుకునేటప్పుడు కూడా మనం ఎలా అయితే షేప్ ఉందో ఆ షేప్లోనే పెట్టుకోవాలి. మళ్ళీ మీరు అటు ఇటు చేసి దాన్ని కదపకూడదు. అండ్ చూడండి, ఫస్ట్ చేతితోటి ఇలా అదుముకోండి. చేతితోటి ఫస్ట్ అంతా ఇలా అదుముకొని అంతా ఫస్ట్ సెట్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఐరన్ బాక్స్ తీసుకొని ఖచ్చితంగా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఐరన్ బాక్స్ మాత్రం ఎప్పుడైనా సరే లో హీట్లో మాత్రమే ఉండాలి, మరీ ఎక్కువ హీట్ అయితే పెట్టుకోవద్దు. మనకు ఐరన్ బాక్స్లో క్లాత్ అడ్జస్ట్మెంట్ ఉంటాయి కదా, సిల్క్ కాటన్ అలా. సో మీరు క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకొనైనా లేదంటే హీట్ తక్కువ పెట్టుకొని కొంచెం అంటే కొంచెం హీట్ అయినాక ఆఫ్ చేసుకొని లో హీట్లో ఉన్నప్పుడు అయినా అలా మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే పాటించండి, లేదంటే క్లాత్ మొత్తం పాడయ్యే ఛాన్స్ అయితే ఉంది. చూడండి, మనం ఎక్కడైతే డాట్స్ వేసామో ఆ డాట్స్ దగ్గర మీరు ప్రెస్ చేసుకున్నా సరిపోద్ది ఫ్రెండ్స్. మీరు చూడండి, ఇలా లాస్ట్కు ప్రెస్ చేశాను అనుకోండి, మనకు హీట్ వలన మన గ్లూ అనేది త్వరగా ఆరిపోయి త్వరగా అటాచ్ అయిపోతుంది. చూడండి, సేమ్ మనం ఈ పార్ట్ ఎలా అటాచ్ చేసామో సేమ్ అది కూడా హాఫ్ ఫోల్డ్ వేసి అటాచ్ చేసుకోండి. చూడండి, మీకైతే కట్ చేసి చూపిస్తున్నాను ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా. మనకు ఒక్క ముడత రాలేదు, ఏం రాలేదు. ఇలా మనం అటాచ్ చేసుకొని కుడితే మన బ్లౌజులు చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. అండ్ నేను హ్యాండ్ మిషన్ మీద అటాచ్ చేస్తాను, కానీ మీరు ఎవరైనా అటాచ్ చేసుకున్న వాళ్ళ ఉంటే ఎలా అటాచ్ చేయాలో చూపించడానికి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనం హ్యాండ్కి అయితే మొత్తం గ్లూ అప్లై చేసుకొని తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పరుచుకొని చేతితోటి ఇలా అదుముకుంటూ ఒకసారి కొట్టుకోండి. ఇలా కొట్టిన తర్వాత అప్పుడు మీరు ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఈ విధంగా మనమైతే అన్నీ గ్లూ తోటి అటాచ్ చేసుకుంటే మన పని సేవ్ అయిపోతుంది, టైం సేవ్ అవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.
Chicken ఎందుకు కట్టేసినావు?